పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. సో దీపావళి పండుగకి సంబంధించి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అంటే నరకాసురుడి వధ ఈ పండుగ యొక్క సారాంశంగా ఉంటుందనేది నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారంలో భూదేవి సమేతంగా భూమి మీద జన్మిస్తారు. అప్పటికే నరకాసురుడు శివుడితోని తపస్సు చేసి, శివుని కోసం తపస్సు చేసి వరాలు పొందుతాడు. తను జీవరాశి ఎవరితోని చనిపోయే అవకాశం లేకుండా వరాలు పొందటం వల్ల తన తల్లి చేతులు తప్ప ఎవరి చేతులు చనిపోవద్దని చెప్పేసి వరం పొందుతాడు. నరకాసురుడి అకృత్యాలు, అరాచకాలు పెచ్చిమరిపోవటం ఇటు మానవుల్లో కానీ అటు దేవుళ్ళలో కానీ రెండు వైపులా నానా నరకయాతన పడతా ఉంటుంటారు. ఈ క్రమంలో శ్రీకృష్ణుడు ఎవరైతే ఉన్నారో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడి రూపంలో జన్మిస్తాడు. కలియుగంలో. ఈ కలియుగం త్రేతాయుగం, ఫస్ట్ది కృతయుగం, రెండోది ద్వాపరయుగం, మూడోది కలియుగం, త్రేతాయుగం, కృతయుగం, ద్వాపరయుగం, నాలుగు యుగాలు. ఒక యుగంలో ద్వాపరయుగంలో జరిగినటువంటి సంఘటన పురాణ ఇతిహాసాలకు సంబంధించి వచ్చినప్పుడు. సో అయితే ఈ వరగర్వితుడైనటువంటి నరకాసురుడు దేవతలని మానవుల్ని నానా హింసలు పెడుతూ ఉంటాడు. సో ఎందుకంటే తను మరణం లేదనే ధీమాతో ఉంటాడు. సో తన తల్లి చేత తప్ప ఎవరితోని మరణం ఉండకూడదు అంటారు. శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా జన్మిస్తాడు. శ్రీ మహావిష్ణువు అంశ ఏదైతే ఉందో భూదేవి, ఆ భూదేవి అవతారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి వరం ఆమె శ్రీ మళ్ళీ శ్రీ మహావిష్ణుకి శ్రీ మహావిష్ణువు భూదేవి కాస్త ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా సత్యభామగా జన్మిస్తారు. నరకాసురుడికి అరాచకాలు, అవమానాలు, ఇబ్బందులను తట్టుకోలేనటువంటి వీళ్ళు శ్రీకృష్ణుడు యుద్ధం చేయడానికి వస్తాడు నరకాసురుడి మీద. నరకాసురుడు భార్యాభర్తలు వచ్చినప్పుడు అవహేళన చేస్తాడు. తన పూర్వ వృత్తాంతం మరచి వరాలతోని కళ్ళు కళ్ళు కావరం ఎక్కినటువంటి నరకాసురుడు. సో ఇట్లాంటి క్రమంలో యుద్ధం చేస్తూ శ్రీకృష్ణుడు స్పృహ తప్పి పడిపోవటం మన సినిమాలలో, టీవీలలో, డాక్యుమెంటరీలలో, పుస్తకాల్లో చూస్తూనే ఉంటాం. సరిపోయినప్పుడు అప్పుడు అసలు సిసలైనటువంటి శ్రీ మహావిష్ణువు సత్యభామతోని, ఎందుకంటే అప్పుడు భూదేవితో తప్ప, భూదేవి అంటే తన తల్లితో తప్ప ఎవరు చనిపోకూడదని చెప్పేసి సో ఆ విధంగా ఇదవుతాడు. సత్యభామ అవతారంలో నరకాసురుణ్ణి యుద్ధం చేస్తుంది నరకాసురుడి మీద. సో సత్యభామ దాటికి నరకాసురుడు చనిపోవటం, ఈ క్రమంలో నరకాసురుడు చనిపోవడం వల్ల ప్రజలు ఆ రోజు అనేక ఇది బాధలు అని చెప్పి నరకాసుర ఇదిని చేసుకుంటారు, నరకాసుర వధ దీపావళిగా చేసుకుంటారు. ఇది ఇంకా ఇంకొక కథ ఏమన్నదంటే, ధర్మశాస్త్రాల ప్రకారం పితృదేవతల్ని సంతృప్తిపరచడం కోసం దీపావళి రోజు దీపావళి వెలిగించి వాటి యొక్క రిఫ్లెక్ట్ ఆకాశంలోకి వెళితే పితృదేవతలు వస్తారని దానికి ఉద్దేశం అది అనేది దాని సారాంశంగా మనకు కనపడతా ఉంటుంది. సో అది సంతోషాన్ని వ్యక్తం చేసేటువంటి పండుగ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ సీజన్లో ఇంకొక స్థల స్థల పురాణాలు, కథ పురాణాలు, ఇతిహాసాలు, పురాణ ఇతిహాసాలు చెప్పేది ఏంటంటే, ఈ సీజన్లో జనరల్గా ఈ దీపావళి పండుగ నరక చతుర్దశి వచ్చేటువంటి సీజన్లో సహజంగానే వానాకాలం చలికాలం మధ్యగా ఉంటుంది కాబట్టి అనేక క్రిమికీటకాలు పెచ్చుమేరిపోయి ఉంటాయి. ఇప్పుడున్నటువంటి సైన్స్ అండ్ టెక్నాలజీ ఆ రోజుల్లో లేదు కాబట్టి ప్రజలు వివిధ రకాల, అంటే ఇప్పుడున్న ఆధునిక వైద్యం కూడా లేదు, ప్రజలు వివిధ రకాల వ్యాధుల బారిన పడుతూ ఉంటారు. వాటిని నిర్మూలించడానికి క్రాకర్స్ కాలుస్తారనేది ఒక ప్రచారం అనేది. ఇక ఇదే రోజున నరకాసురుడి చెర నుంచి పదహారు వేల మంది గోపికల్ని రక్షిస్తాడు కాబట్టి పదహారు దీపాలను పెడతారు దీపావళి రోజు అనేది కూడా ఒక ప్రచారం ఉన్నది. ఇక అది దీపావళి అనండి, నరకాసుర వధ అనండి, నరక చతుర్దశి అనండి, ఇది ఐదు రోజుల పండుగ. ఒకటి ధన త్రయోదశి, రెండు నరక చతుర్దశి, మూడు దీపావళి, నాలుగు బలిపాడ్యమి, ఐదోది యమద్వితీయ. సో ఇందులో మొదటిది నేను చెప్తాను. మొదటిది ధనత్రయోదశి. ధనత్రయోదశి రోజు ధన ధన్వంతరి జన్మిస్తాడు. క్షీరసాగర మథనం జరిగిన రోజున ధన్వంతరి పుట్టడం జరుగుతుంది. ఇది పబ్లిక్ హెల్త్కి సంబంధించిన అంశంగా చూస్తారు పురాణ ఇతిహాసాలు. ధన్వంతరి పుట్టడం అంటే అది ఆయన యొక్క ఆయుర్వేదిక్. ఆ రోజుల్లో ఇప్పుడంటే అలోపతి, ఇంగ్లీష్ వైద్యం ఉంది కానీ ఆ రోజుల్లో ఆయుర్వేదిక్ చాలా ఫేమస్. సో ధన్వంతరి పుట్టినరోజుగా పబ్లిక్ హెల్త్ కోసం చేస్తారు. దాంతో పాటు ధనలక్ష్మిని కూడా పూజిస్తారు. సో రాజు పుట్టిన ఐదు రోజులు చనిపోతున్న క్రమంలో బా నాలుగు రోజులు కాపురం చేసిన తర్వాత ఐదో రోజు యముడు వచ్చినప్పుడు ఆ రాజు భార్య ఆ ధనలక్ష్మి అమ్మవారి ప్రమిదలు ఆ వెలుతురికి జ్యోతికి అతని కళ్ళు బయలు గమ్మి యముడు వెనక్కి తిరిగిపోతాడు. అది కార్యక్రమం. దాని తర్వాత రెండవది నరక చతుర్దశి. నరక చతుర్దశి శ్రీకృష్ణుడు సత్యభామ వెళ్ళి ఆ యుద్ధంలో నరకాసురుని చంపేస్తారు. అది నరక చతుర్దశి. సో పితృదేవతలు నరకుడి బాధ నుంచి, నరక బాధల నుంచి తప్పించుకోవడానికి కూడా సో ఇది దీపావళి పండుగని సెలబ్రేట్ చేసుకుంటారు క్రాకర్స్తోని. ముఖ్యంగా ఇప్పుడు క్రాకర్స్ బాగా పెరిగినాయి, దీపాలతోని ప్రమిదలు వెలిగించి దీపాలు విధిగా దీపాల పండుగ, దివ్య దివస దీపావళి అని చెప్తారు. ఇక మూడోది దీపావళి పండుగ నరకాసురుడి. మొదటిది త్ర ధనత్రయోదశి, రెండోది నరక చతుర్దశి, మూడోది దీపావళి, నాలుగు బలి బలిపాండ్యమి, ఐదోది యమద్వితీయ. ఇప్పుడు మూడోది చెప్పుకుందాం. ఫస్ట్ ధన్వంతరి చెప్పాం, నరక చతుర్దశి చెప్పాం రెండోది. మూడోది దీపావళి. నరకుడు పీడ విరగడవటం వల్ల ఈ పండుగని చేసుకుంటారు ప్రజలు. దుర్వాస మహర్షి దేవేంద్రుడికి ఆతిథ్యం ఇస్తాడు. సో దుర్వాస మహర్షికి దేవేంద్రుడు ఆతిథ్యం ఇస్తే సంతోషించినటువంటి దుర్వాస మహర్షి ఇంద్రుడికి వరం ఇస్తే ఇంద్రుడు దాన్ని నిర్లక్ష్యం చేసి ఆ వరాన్ని వరమాలని ఐరావతం అనే ఏనుగుకి, ఐరావతం అనే దానికి వేస్తాడు ఆ కొండకి. సో ఇది గమనించినటువంటి దుర్వాసుడు కోపంతోనే దేవేంద్రుడికి శాపం పెడతాడు. అప్పుడు దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోతాడు. ఇది సారాంశం. ఇక వీటిలలో నాలుగిటి నాలుగో దానికి వచ్చినప్పుడు మొదటిది ధనత్రయోదశి, రెండవది నరక చతుర్దశి, మూడోది దీపావళి, నాలుగోది బలిపాడ్యమి. ఇప్పుడు బలిపాడ్యమికి సంబంధించి బలిపాడ్యమికి సంబంధించి చెప్తాను. దీపావళి వేసిన జరిగినటువంటి మరుసటి రోజున బలిపాడ్యం వస్తుంది. బలి చక్రవర్తి అంటే వామన అవతారంలో ఉంటాడు. సో దేవుడు అక్కడికి వస్తాడు. బలి చక్రవర్తి అంటే దేవతల రాజు, రాక్షసుల రాజు. సో ఇలా గురువు గారు ఇలా గురువు గారు శుక్రాచార్యుడు. సో ఇంతింతై ఒటిడింతై తోయిద మండల గ్రమణ కల్లంతై అన్న సందర్భంగా సాక్షాత్తు మహావిష్ణువే బలిచక్రవర్తి దగ్గరకు వస్తాడు దేవతల కోసం. అంటే రాక్షసులు కూడా పరిపాలన చేస్తున్నారు కాబట్టి సో మహావిష్ణువు వస్తాడు రాక్షస పరిపాలనకు సంబంధించి లేకుండా చేయాలనే ఉద్దేశంతో. ఈ క్రమంలో బలిచక్రవర్తి అంత ఫేమస్ అంటే అంత ఫేమస్, రాజ్యాన్ని సుభిక్షం పరిపాలిస్తారు. సో దేవతలకి కట్టబెట్టడం కోసం మా శ్రీ మహావిష్ణువు వస్తాడు. బలిచక్రవర్తి గురించి చెప్పుకోవాల్సి వస్తే ఒక పావురం వస్తుంది. ఆ పావురాన్ని వేటాడుతూ ఒక యానిమల్ వస్తుంది, పిల్లి వస్తుంది. ఆ తినటం కోసం ప్రయత్నం చేస్తే అంత బరువు కలిగినటువంటి పావురాన్ని మాంసం నేను ఇస్తానంటాడు. ఏ మాంసం అయితే బయట మాంసం, ఇతర మేక మాంసం, గొర్రె మాంసం నువ్వు ఇచ్చేదేముంది, నీ మాంసం ఎంత ఎత్తు అయితే అంత ఏమంటాడు. సో తన కండ కోసేసినప్పుడు ఆ పావురం ఆ పావురం బరువు మొత్తం ఏమంటాడు. సో తన తొడలు కోసి వేస్తున్నా ఆ పావురం తోగదు. తన రక్తమాంసాలు పోతున్నా కూడా బలిచక్రవర్తి తుదకి తన ప్రాణాలని పణంగా పెట్టి తనే కాటాలో కూర్చున్నటువంటి క్రమంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ప్రత్యక్షమై బలిచక్రవర్తి యొక్క గొప్పతనాన్ని చూసినటువంటి వాళ్ళు అతనికి ఓ దాన దానగుప్తుడుగా, దాన సంపన్నుడుగా వెలిసిల్లమని, భూగోళం అన్నంతకాలం నీ పేరు ప్రఖ్యాతులు వెలసిల్లుతాయని ఉన్నది ప్రతీది. సో అట్లా ఆ విధంగా చేసినటువంటి వ్యక్తి, ఆ విధంగా చేసినటువంటి బలి చక్రవర్తి పరిపాలన చేస్తూ ఉంటాడు. శుక్ర శుక్రాచార్యుడి సలహాల సూచనల మేర చేస్తూ ఉంటాడు. తనకు సంబంధించి దానం ఇవ్వమని అడుగుతాడు. సో శుక్రాచార్యుడు ప్రత్యక్షమై తనకి పర్సనల్గా తనతో చెప్తాడు, తన రాజ్యానికి తన మాన ప్రాణాలకు సంబంధించినటువంటి వాటిల్లో అబద్ధాలు ఆడొచ్చని. ఆ వచ్చిన వ్యక్తి అడుక్కునే బెగ్గర కాదు, దేవాతి దేవుడు, సర్వదేవుడు ఆయనే శ్రీ మహావిష్ణువు అని చెప్తాడు. అప్పుడు బలిచక్రవర్తి ఏమంటాడంటే, ఆ మహామహా ఎవరికి దా ఎవరికి అందరికీ వరాలు ఇచ్చే ఆ మహాదేవుడే నా దగ్గరకు వచ్చి వరం ఇచ్చినప్పుడు నేను ఎలా కాదంటానని ఆ బలిచక్రవర్తి తన ఇదిని కోరుకుంటాడు. సో శుక్రాచార్య తన గురువు సో ప్రాణాలను కాపాడుకోవటం అల్టిమేట్, కానీ ప్రాణాలను పణంగా పెట్టి రాజ్యాన్ని పణంగా పెట్టేటువంటి వద్దని ఎంత చెప్పినా వినిపించుకున్నటువంటి బలిచక్రవర్తి సో అతను అడిగినటువంటి మూడు అడుగుల నేల అండి. సో ఇంత విశాలమైన రాజ్యంలో మూడు అడుగుల నేల పెద్ద ఎక్కువేం కాదని చెప్పేసి చేస్తాడు. శ్రీ మహావిష్ణువు ఇంతింతై ఒటిడింతై దానంతై తోయ మండల గ్రమణ కల్లంతై అన్నట్టుగా ఒక అడుగు భూమి మీద, రెండో అడుగు ఆకాశం మీద పెడతాడు. మూడో అడుగు ఎక్కడ పెట్టాలని బలిచక్రవర్తిని అడిగినప్పుడు తన తల మీద పెట్టమని మాట తప్పినటువంటి బలిచక్రవర్తి అడిగినప్పుడు తన తల మీద మూడో అడుగు పెడతాడు ఆ శ్రీ మహావిష్ణువు. అయితే ఆ క్రమంలోనే సో పాతాళంలోకి వెళ్ళిపోతాడు బలిచక్రవర్తి. ఇది అయితే బలిచక్రవర్తి వామన అవతారంలో వచ్చినటువంటి మహావిష్ణువు మూడు అడుగుల నేల తన ఈ క్రమంలో ఏమైనా వరం కోరుకోమని అన్నప్పుడు ఆ బలిచక్రవర్తి బలిపాండ్యమైనటువంటి ఫెస్టివల్ సందర్భంగా తన జాతీయులు అంటే దేవతలకి రాక్షసుల మధ్య పురాణ ఇతిహాసాలు చూసినప్పుడు యుద్ధాలు జరుగుతుండేది. తన జాతీయులకు సంబంధించి వచ్చినప్పుడు ఫలానా రోజున బలిపాండ్యమి రోజున దీపాలు పెట్టి దీపారాధన చేసి ప్రమిదలు వెలిగించి అది చేసినప్పుడు వాళ్ళకి ధనం ధనం మూలం ఏం చెప్తుంటారు, లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లో శాశ్వతంగా ఉండాలని చెప్పేసి ఆ విధంగా ఆ బలి బలిచక్రవర్తి ఆ శ్రీ మహావిష్ణువు కోరుకుంటే ఆ శ్రీ మహావిష్ణువు తదాస్తు అంటాడు. ఆ విధంగా దీపావళికి సంబంధించి జరిగిన తర్వాత వచ్చేటువంటి తర్వాత వచ్చేటువంటి దీపావళి తర్వాత వచ్చేటువంటి రోజు బలిపాండ్యమిగా భావిస్తారు. ఆ విధంగా ప్రజలు ఆ జాతికి సంబంధించినటువంటి బలిచక్రవర్తి జాతికి చెందినటువంటి ప్రజలు ధనవంతులుగా ఉంటారనేది దాని యొక్క సారాంశంగా కనపడతా ఉంటుంది. ఇది బలిపాడ్యం. ఐదోది భగినీ హస్తం. మనం చెప్పాము ఐదు పండుగలకు సంబంధించి. ఇందులో ఐదింటిలో ఒకటి ధనత్రయోదశి చెప్పాం, నరక చతుర్దశి చెప్పాం, మూడోది దీపావళి, నాలుగోది బలిపాడ్యం, ఇప్పుడు యమ ద్వితీయ. ఈ యమ ద్వితీయ అన్నప్పుడు భగినీ హస్త భోజనం అంటారు. భగినీ హస్త భోజనం అంటే కార్తీక శుద్ధ విధియ అని దీపావళి వెళ్ళిన రెండో రోజు ఈ పండుగ వస్తుంది. సో జనరల్గా సో యమగండం అంటుంటారు జనరల్గా, అంటే దే యముడు వస్తే ప్రాణాలు హరించుకుపోతాయని. ఈ యమగండం నుంచి తప్పించుకోవడం కోసం సో దీపావళి వెళ్ళిన రెండు రోజుల తర్వాత రెండో రోజు ఈ ఫెస్టివల్ వస్తుంది. అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో అక్క చెల్లెళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ చేతి వంటను తినటం వల్ల, వాళ్ళతోనే తిలకం దిద్దించి బొట్టు పెట్టించుకోవటం వల్ల ఆ విధంగా వాళ్ళకి మృత్యు రాదనేది ఒక నమ్మక విశ్వాసం. సో ఆ విధంగా దేవ దేవాతి దేవతలంతా కూడా ఆ విధంగా ఆశీర్వదిస్తారని ఈ పురాణాల ఇతిహాసాల్లోనే మనకి ముఖ్యంగా రాఖీ పండుగ ఇట్లాంటి అనేక పండుగలు ఉన్నాయి. సో రక్త బంధువులకి లేకపోతే తోడబుట్టిన వాళ్ళకి దేవుడు ఇచ్చినటువంటి అన్నదమ్ములకి అక్క చెల్లెలకి అనుబంధాలు. ఆ విధంగా కుటుంబ వ్యవస్థ నిర్మాణమే కాకుండా సమాజ నిర్మాణానికి కూడా బాటలు వేసినటువంటి మన పూర్వీకులు. పురాణ ఇతిహాసాలు కూడా కుటుంబ వ్యవస్థ సోదర భావంతో ముందుకెళ్ళమని, సో ఐక్యతను ముందుకెళ్ళమని, బయట నుంచి వచ్చే విపత్తులను ఎదుర్కోమని, సో చావునే అంటే యముడిని ఎదుర్కోవటం అంటే చావుని ఎదుర్కోవటం, దాన్నైనా ఎదుర్కొనే శక్తి ఆ సోదర రక్త సంబంధికులకి, సోదర సమానులకి, బంధుమిత్రులకి ఆ విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసే పండుగలు ఈ ఐదు. సో అందుకోసం ఒకటి ధన త్రయోదశి, ధనత్రయోదశి, రెండోది నరక చతుర్దశి, మూడోది దీపావళి, నాలుగు బలిపాడ్యమి, ఐదు ఐదోది యమద్వితీయ అంటే భగినీహస్త భోజనంతో ఈ పండగ దీపావళి పండుగ ఐదు రోజులతో ఐదు రోజులుగా ముగుస్తుంది. సో పెద్దలారా మిత్రులారా, ఇది దీపావళి పండుగ. సో దసరా వెళ్ళినటువంటి ఇరవై రోజులకి ఈ పండుగ వస్తుంది. సో వినాయకుడి చవితి తర్వాత దసరా, అది దుర్గామాత ఉత్సవాలకు సంబంధించింది. దాని తర్వాత దీపావళి వస్తుంది. సో ఇది పండగల పండగలకి ఇంటర్లింక్ ఉంటుంది. వినాయకుడు శివపార్వతుల కొడుకు, దాని తర్వాత కొడుకు పండగ తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ పదకొండు రోజులు అంశతోని అమ్మవారు పేరుతో వస్తుంది, పార్వతి యొక్క అంశ. సో ఆమెది అయిపోయిన తర్వాత ఈ పండుగలు వస్తాయి. సో ఇవన్నీ కూడా భారతీయ సమాజంలో అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మటమ్మల ముగ్గురమ్మల మూలపుటమ్మ చందంగా ఏదైతే ఉందో అమ్మలకే అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ అన్నట్టుగా సాక్షాత్తు ఆ పార్వతీమాత వివిధ అంశాలతో వివిధ పేర్లతో పిలువబడుతూ ఉంటుంది. ఆమెని దర్శించడం, ఆమె ఆమెను ప్రార్థించడం, ఆమెని భక్తితో కొలవటం వల్ల సో ఆ విధంగా ముందుకు పోవటానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి, అదేవిధంగా మారుతున్నటువంటి ఆధునిక జీవనకాల పరి పరిస్థితుల్లో స్త్రీలను గౌరవించాలనేటువంటి ఒక నినాదం కూడా ఉన్నది. ఆడపిల్లని పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం అనే కార్యక్రమం ముందుకు వెళుతూ ఉంది. సో స్త్రీ పురుషునితో సమానం అనేది ఇలా మనం అంటున్నాం. పురాణ ఇతిహాసాల్లోనే ఇది సమానం అని చెప్పబడింది. సో అందుకోసం సో సమాన హక్కుల కల్పించడం ఎజెండాగా మనకి పురాణ ఇతిహాసాల నుంచే మహిళలకు సంబంధించి ఇవ్వాలని చెప్పేసి మన పూర్వీకులు ఎప్పుడూ రాసిపెట్టారు. సమాజ అభివృద్ధికి స్త్రీ పురుష సమానత్వం ప్రధానమైంది అనేది. సో పురాణ ఇతిహాసాల నుంచి అంటే భూమి పుట్టినప్పటి దగ్గర నుంచి, భూమి పుట్టక ముందు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా, లేకపోతే భూమి ఉన్నంత వరకు కూడా ఈ సమానత్వం, ఐక్యత ఉండాలని, కుటుంబ వ్యవస్థ సమాజ నిర్మాణానికి సోదర భావంతో ముందుకు సాగటం, కుటుంబ వ్యవస్థ, సో మంచి చెడు పైన మంచి గెలవటం, వీటన్నిటి యొక్క సారాంశం నాకు నరక చతుర్దశి దీపావళి అంటే నరకుడైన రాక్షసుడి మీద యుద్ధం చేసి దేవతలు సత్యభామ గెలవటం, అది దేవతలు గెలిచినట్టుగా లేకపోతే చెడు మీద మంచి గెలిచినట్టుగా భావిస్తారు. ఈ పండుగని అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రజలంతా చేసుకుంటారు. సో పెద్దలారా, ఇది పరిస్థితి. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నాడు.